ఆల్విన్ కాలనీ పరిధిలోని సాయినగర్ ఈస్ట్ కాలనీలో సాయిబాబా దేవాలయం ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు దేవాలయ కమిటీ సభ్యులు. ఆలయ ప్రాంగణంలో పంచకుండాత్మక గురు కటాక్ష హోమం, లక్ష పుష్పార్చన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమాలు నిర్వహించారు. బాబాకు కోలాటంతో పల్లకి సేవ, శేషాటతి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాలనీ వాసులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఘనంగా హోమం కార్యక్రమంలో మరి మా సాయినగరు చుట్టుపక్కల పరిసర ప్రాంత కాలనీవాసులందరూ సురక్షంగా ఉండాలని మా అధ్యక్షులు కపిరాజ్ గారి ఆధ్వర్యంలో గణపతి హోమము, యాగాలు చేయడం జరిగినది. సాయంత్రము మళ్ళీ కోలాటంతో పల్లకి సేవ, అదేవిధంగా చిన్నారులచే భక్త విభావారి కార్యక్రమం, సంగీత కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం కూడా అందరూ ఆరు గంటల నుంచి ఈ యొక్క పల్లకి సేవ, కోలాటము, సంగీత కచేరీ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా దాదాపు ఐదు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో మాకు పెద్దలు సురభి రవీంద్రరావు లాంటి చాలామంది దాతలు సహకరిస్తున్నారు. అదేవిధంగా మా రమేష్ రావు అన్న, మా అధ్యక్షులు కపిల్ రాజు గారి ఆధ్వర్యంలో దాతలు ముందుకొచ్చి ప్రతి సంవత్సరము ఈ విధంగా మాకు సాయం సహకారం అందిస్తున్నందుకు భక్తులకు, దాతలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరము భారీ ఎత్తున ఇక్కడ ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఇరవై ఏడవ జయంతి సందర్భంగా ఇక్కడ భక్తులు చాలామంది కూడా రావడము, మంచిగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడము, అందరు భక్తులు కూడా చాలా సపోర్ట్ చేయడము చేస్తున్నారు. కాబట్టి ఆలయ కమిటీకి అందరి తరఫున వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు కూడా భక్తులందరూ సహకరించి ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు జరుపుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.